రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మేము పోలేకపోతున్నాం. ఒకవేళ మేము పోదామని ఏమైనా ధర్నాలు చేస్తే మాకన్నా ముందు ఆ టీఆర్ఎస్ వాడు ఎవడో చేస్తా ఉన్నాడు, వాడు హంగామా చేసి లొల్లి పెట్టి జై తెలంగాణ జై కబడ్దార్ రేవంత్ రెడ్డి అల్లరి చేసి పోతా ఉన్నారు. ఆ పనికి మాలిన వీడియోలు మాత్రం ముఖ్యమంత్రి కనబడుతున్నాయి. మా గుండెల్లో బాధ కనబడతలేదు రేవంత్ రెడ్డి గారికి, మా ఆవేదన కనబడతలేదు. మేము చదువుకోలేం మహాప్రభు అని చెప్పి దండం పెడితే కూడా ఇలా అర్థం చేసుకున్న పొజిషన్లో అంటే మా బాధను ఎవరు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పేవారు లేరు. ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి, సార్ నీ కాలు మొక్త సార్, రేవంత్ రెడ్డి ఐదు గంటలకు ఫోన్ చేసింది. రేవంత్ రెడ్డి సార్ నెంబర్ లేదమ్మా, నా తన పిఏ నెంబర్ లేదు సార్, నా నాలుగు ఇల్లు చూపి సార్, నేను రేవంత్ రెడ్డి సార్ కాలు మొక్తా, ప్లీజ్ సార్, నేను చచ్చిపోతా సార్, పురుగుల నేను చూపిస్తా, పురుగుల డబ్బాలు నాకు పెడతారు అమ్మా, దండం పెడతా, ఏమి జాబ్ పాడైంది, జాబ్ వస్తే ఎంత పోతే ఎంత, ఆకులో అలమో తిని బతకమా, ఏ సావంటారు ఏంది, ఏం మన కూలి రాదా నాలి రాదా, వ్యవసాయం చేయలేమా, చెట్లు లేవా, మేకలు కాయలేదా, బలర కాయలేదా, పత్తి చేను నింపలేదా, కూళ్ళు పోలేదా, బతకలేమా, సస్సరేంది అని చెప్పి నేను తిట్టినా, నేను గదిరించిన. కానీ ఇలా నా పిల్లల బాధ చూసినప్పుడు, మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళ యొక్క బాధ చూసినప్పుడు, ఎస్ నేను కాంగ్రెస్ పార్టీ సపోర్టర్నే, ఎవ్రీ డే ఆట ఆడుకుంటా, కానీ ఇలా నాకు ఎవరు లేని వాళ్ళకి ఎవరు తోడు లేరు కాబట్టి నేను తోడు నిలబడనుకున్నా. నేను కూడా ముఖ్యమంత్రి గారికి దండం పెట్టి చెప్తున్నా, please postpone the D S C. మీకు నష్టం రావచ్చు, మీరు అన్ని రెడీ చేసుకోవచ్చు, మీరు హాల్ టికెట్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, కానీ ఒక బలమైనటువంటి పేద పిల్లల యొక్క విజ్ఞప్తిని మనం కన్సిడర్ చేయకపోతే ఏం చేస్తాం మనం? పెద్ద పెద్దలు వచ్చి బొక్కెలు ఇచ్చి వంగవాడి దండాలు పెట్టుడు కాదు, పెద్ద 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 లీడర్ల మీద ఫోటోలు దిగి స్టేటస్లో పెట్టుడు కాదు, ఎవరు లేనప్పుడు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుడు కాదు. ఇలా ఇబ్బందులు ఉన్నటువంటి నిజమైన కోరిక కోసం పిల్లల తరఫున నిలబడాలి, ఆ లీడరే కావాలి, ఆ మినిస్టరే కావాలి దానికి తప్ప ఇలా ముఖ్యమంత్రి గారికి చెప్పకుండా ఏ ముఖ్యమంత్రి దట్ ఎవడు ఫోన్ చేసినా అదే, ఆ ఫోన్ చేసిన రికార్డు నాకు పెడుతురు, ఫోన్ చేసిన రికార్డులు నాకు పెడుతురు. ఏంది ఇది? What it shows, what it shows. ఇలా ఏమైపోతా ఉందంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి, ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం అనుకో, ఈ ప్రభుత్వము ఇలా ఇలా ఈ ప్రభుత్వము ఉద్యోగాలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం యొక్క ఆశయం ఏంటంటే స్కూళ్ళు పటిష్టంగా కావాలి, ఉపాధ్యాయులు కాదు విద్యార్థులు పటిష్టంగా కావాలని కోరుకుంటాం. తప్పులేదు, అక్కడి వరకు తప్పులేదు, ఉద్యోగాలు ఇవ్వడంలో తప్పులేదు, ఈ ఉద్యోగాలు ఇచ్చి ఉపాధ్యాయులను కొండపోయి టీచర్లకు పెట్టడం తప్పులేదు. కానీ ఇందులో ఒక చిన్న బలహీనులైనటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు తెలివైన వాళ్ళు, తెలివి లేని వాళ్ళు, పిచ్చి సన్నాసులు, పదో తరగతి మూడు సార్లు పాస్ అయ్యి రెండు సార్లు పాస్ అయినా సరే ఎవరైనా కావచ్చు, వాళ్ళు బిఎడ్ చేసి క్వాలిఫై ఉన్నారు, వాళ్ళు టెట్ రాసిర్రు, వాళ్ళు గురుకులకు సంబంధించిన ఏందో ఎగ్జామ్ రాసిరంట, ఆ ప్రిపరేషన్లో ఉండి అసలైనటువంటి డిఎస్సిని సిలబస్ని చదవలేకపోయారు. ఇలా బ్రిలియంట్ స్టూడెంట్స్ కూడా టెట్లో వన్ థర్టీ హండ్రెడ్ మార్క్స్ వస్తే గొప్ప విషయం అబ్బా, గొప్ప విషయం. టెట్లో one thirty one forty marks వచ్చిన వాళ్ళు నాకు ఫోన్ చేసారు, sir I'm brilliant, I'm topper of my college, but even though I need postpone of D S C because I did not complete I did not complete my preparation, that is why I'm request sir, please sir అని చెప్పి అడుక్కుంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎంతోమందికి ఫోన్ చేసారు, ఎంతోమందికి ఫోన్ చేసి అడుక్కుంటూ ఉన్నారు, వాస్తవమైన పరిస్థితులను తెలియ తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులను కూడా చూసి కూడా మనం కన్సిడర్ చేయకపోతే మనం మనం మన లీడర్లు కావాలి. ఒక సీతక్కనో, ఒక పొన్నం ప్రభాకరో, ఒక భట్టి విక్రమార్క గారో, లేదంటే ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారో, లేదంటే ఒక కొండ సురేఖ గారో, శ్రీధర్ బాబు గారా, ఇంకెవరా మినిస్టర్లు? చాలామంది మనకు మినిస్టర్లు ఉన్నారు కదా, ఒక దామోదర నరసింహయ్య గారో, ఇంకా చాలామంది మినిస్టర్ వీళ్ళందరూ కూడా, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన మన ఎవరు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు, మా జూపల్లి కృష్ణారావు గారు కూడా ఉన్నారు. ఇంతమంది మినిస్టర్లు సార్ పక్కన కూర్చొని మన పిల్లలకు వాయిదా వేసి అని అడిగే దమ్ము ఎవరికి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయారు. అరే అట్లా పాఠశాలలో అయిపోయింది, ఇక్కడ ఇది అయిపోయారు. నేను చెప్తా నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో డిఎస్సి పోస్ట్ పోన్ చేసినటువంటి వల్ల ఒక ఐదు వందల పైగా విద్యార్థులతో మాట్లాడిన తర్వాత నేను చెప్తున్నా, వాళ్ళు నిజమైన కోరిక కోరుతా ఉన్నారు, వాళ్ళ కోరికలలో జెన్యునిటీ ఉంది.